దేవదాయ శాఖలో అవినీతి తిమింగలాల బాగోతం ఒక్కొక్కటిగా వెలుగులోనికి వస్తుంది. దేవదాయ శాఖలో కనీవిని ఎరుగని రీతిలో ఏసీబీలో పట్టుబడిన అధికారులకు పోస్టింగ్లు ఇచ్చే ఘనత దేవాదాయ ధర్మాదాయ శాఖకే దక్కింది. అవినీతిలో పట్టుబడిన అధికారుల ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. ముఖ్యంగా దేవాదాయ శాఖలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులను తక్షణం విధుల నుండి సస్పెండ్ చేస్తూ విధుల నుండి పూర్తిగా తొలగించాలి. ఆ విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తే బాగుంటుంది. గత కొన్నాళ్లుగా దేవాదాయ శాఖలో అవినీతి తిమింగలాలు అంటే విజయరాజు, ఆజాద్ పేర్లే వినిపించాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కరి పేరు బయటకు వస్తుంది. వీళ్ళిద్దరిపై గతంలో అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. వీరిపై కూడా ఏసీబీ అధికారులు దాడులు చేసి కేసులు నమోదు చేశారు. కేసులు అయితే నమోదు చేశారు. భారీగా ఆస్తులను, డబ్బు స్వాధీనం చేసుకున్నారు. కానీ స్వాధీనం చేసుకున్న డబ్బు, ఆస్తులు ఏమయ్యాయో కూడా ఇప్పటికీ ఎవరికి అంతుపట్టని వేల డాలర్ల ప్రశ్న. ఇప్పటికీ వారిద్దరిపై ఏసీబీ అధికారులు నమోదు చేసిన కేసు వివరాలు వెయ్యి డాలర్ల ప్రశ్నగానే మిగిలిపోయింది. సమాచార హక్కు చట్టం ద్వారా ఇరువురిపై నమోదు చేసిన కేసు వివరాలు తెలియజేయండి అని ఏసీబీ అధికారులు కోరితే కోర్టు పరిధిలో ఉంది కదా అని చేతులు దులుపుకున్నారు.